ఈరోజు కామారెడ్డి పట్టణంలో సిద్ధరామేశ్వర రాజేశ్వర ఫౌండేషన్ కామారెడ్డి శాఖ ఆధ్వర్యంలో Muramshetti Ramulu chairman, ex T T D board member తమ సొంత గోశాలలో ఆవు పేడతో తయారు చేయించిన గోమయ పిడకలను కామారెడ్డి శాఖ కన్వీనర్, కో కన్వీనర్, కోశాధికారి, అన్నదాన కమిటీ సభ్యుడు మేడం కృష్ణమూర్తి, మోత్కూరి కృష్ణమూర్తి, ఐతా బాలకిషన్, చింతగారి శ్రీనివాస్ మరియు గౌరవ సభ్యులు ఆధ్వర్యంలో కామారెడ్డి పట్టణంలో గల ముప్పై ఆరు ఆర్యవైశ్య వాడకట్టు కుల సంఘాలకు గడప గడపకు ఉచితంగా గోమయ పిడకల పంపిణీ కార్యక్రమాన్ని దాదాపు రెండు వేల పిడకలను అన్ని సంఘాల అధ్యక్ష కార్యదర్శులకు అందజేస్తున్నారు. ఈ సందర్భంగా ఐతా బాలకిషన్ మాట్లాడుతూ, మా సంస్థ ద్వారా గత రెండు సంవత్సరాల నుండి ప్రతి గురువారం అంగట్లో దాదాపు నలభై గ్రామాల నుండి వచ్చే రైతులకు అన్నప్రసాద వితరణ చేస్తున్నాము. ఈ సందర్భంగా చైర్మన్ మూరంశెట్టి రాములు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మకర సంక్రాంతి సందర్భంగా కామారెడ్డిలోని ప్రతి ఇంటికి గోమయ పిడకలను పంపిణీ చేసే అవకాశం కల్పించినందుకు చింతగాని శ్రీనివాస్కు, మూరంశెట్టి రాములు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాడ్యం కృష్ణమూర్తి, మోత్కూరి కృష్ణమూర్తి, ఐతా బాలకిషన్, చింతగారి శ్రీనివాస్, పాత బాలయ్య, ఆదిమూలం శశిధర్, గంజి సతీష్, కొక్కొండ రవీందర్, జూలూరి వాసరయ్య, శనిశెట్టి రాజేశం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సిద్ధిరామేశ్వర ఎస్ఆర్ఆర్ ట్రస్ట్ సభ్యులందరికీ మా యొక్క ధన్యవాదాలు. ఇంత మంచి సేవ చేస్తున్నారని నాకు తెలియదు యాక్చువల్గా, కాబట్టి ఇప్పుడు నాకు తెలిసింది. ఇంత మంచి సేవలో నన్ను కూడా బాగా భాగస్వామ్యం చేసుకుంటున్నారు కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సిద్ధిరామేశ్వర రాజేశ్వర ఫౌండేషన్ ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ కామారెడ్డి శాఖ ఆధ్వర్యంలో మురంశెట్టి రాములు చైర్మన్ గారు దీనికి సహాయ సహకారాలు ఒక ఇంచుమించు రెండు సంవత్సరాల నుండి మనము రైతు ఎప్పుడైతే అక్కడ మార్కెట్లో వస్తాడో అక్కడికి ఏది గోదల విక్రయాలకు వస్తుంటాడో వారికి అన్నదానం చేయాలనే ఉద్దేశంతో మనకు చెప్పడం జరిగింది. కామారెడ్డి శాఖ నుండి ఇంచుమించు సుమారుగా నలభై గ్రామాల నుండి వచ్చిన రైతులకు ప్రతి గురువారం అన్నదా అన్నప్రసాద కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు మకర సంక్రాంతి కోసం ఆవు పిడకలు మన మురంశెట్టి రాములన్న గారు సిద్దిపేట గోశాలలో సొంతంగా తయారు చేయించి మనకు పంపడం జరిగింది. దాన్ని వితరణ కోసం ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ కామారెడ్డి శాఖ నుండి వితరణ చేయడం జరుగుతుంది. కాబట్టి రాములన్న గారికి, మాతో సహకరించిన మన ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ మిత్రులందరికీ శుభాభివందనాలు.
జై మాత.